భారతదేశం ఏటా కొన్ని లక్షల కోట్లు వెచ్చించి మరీ వంట నూనెలను దిగుమతి చేసుకుంటుంది. అయితే ఈ వంట నూనెలను వీలైనంత వరకు దిగుమతిని తగ్గించి స్వయంగా దేశంలోనే పామాయిల్ మొక్కలను పెంచి వంట నూనెను ఉత్పత్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికిగాను దేశంలోని వివిధ రాష్ట్రాలలోని ముఖ్యమంత్రులు ముందుకు వచ్చి ఈ పామాయిల్ తోటలను వీలైనంత ఎక్కువ మొత్తంలో సాగు చేయాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. అయితే ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో పామాయిల్ తోటలను కొంత మొత్తంలో రైతులు సాగు చేస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఆయిల్ పామ్ సాగుకు అడుగులు పడుతున్నాయి.
మన మంచిర్యాల జిల్లాలోని చెన్నూరు కాన్స్టిట్యున్సీలో పైలట్ ప్రాజెక్టు కింద ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ జోన్ ఇక్కడ శాంక్షన్ కావడం జరిగింది. దాని తర్వాత నుంచి ఫస్ట్ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే మన ఎమ్మెల్యే సార్ సుమన్ గారు దాదాపు ఒక 12 ఎకరాలలో సాగు చేశారు ఆయిల్ పామ్. దాని తర్వాత నుంచి రైతులు చాలా ముందుకొచ్చి ఇప్పుడు మన చెన్నూరు కాన్స్టిట్యున్సీలో సుమారు ఒక 450 ఎకరాల పైన ఆయిల్ పామ్ తోటలు పెట్టుకున్నారు 150 మంది రైతులు. ఈ పంటలో చీడపీడల సమస్య కానీ అటువంటి సమస్య చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి రైతులకు ఈ పంట వేయడం వల్ల ఎక్కువ లాభము కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఈ 3 సంవత్సరాల తర్వాత 4వ సంవత్సరం నుంచి మనకు ఖాతా దిగుబడి అనేది వస్తుంది. దీని నుంచి మనకు ఎక్కువ దిగుబడి రావడం, ఎక్కువ నూనె ఉత్పత్తి శాతం కూడా ఈ ఆయిల్ పామ్లో ఉంటుంది. ఇక ప్రభుత్వం నుంచి మన ఉద్యాన శాఖ నుంచి రైతులకు డ్రిప్ సిస్టమ్ని సబ్సిడీ రూపంలో అందించడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ రైతులకు 100% రాయితీ, ఇతరులకు బీసీ ఓసీ రైతులకు 90% రాయితీ, పెద్ద రైతులకు 80% రాయితీ కింద డ్రిప్ పరికరాలు ఇవ్వడం జరుగుతుంది.
ఆయిల్ పామ్ సాగుకు మంచిర్యాల జిల్లాలోని నేలలు అనుకూలంగా ఉన్నాయని తెలియగా ఇక్కడే పామాయిల్ ఉత్పత్తి ఫ్యాక్టరీని నిర్మించటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. పామాయిల్ ఫ్యాక్టరీ మరియు మొక్కల పెంపకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో మ్యాట్రిక్స్ అనే సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మ్యాట్రిక్స్ సంస్థ పామాయిల్ మొక్కలను థాయ్‌ల్యాండ్, మలేషియా, కోస్టారికా దేశాల నుంచి దిగుమతి చేసుకుని వాటిని వారు ఏర్పాటు చేసిన నర్సరీలో ఒక సంవత్సరం పాటు పెంచి ఆ మొక్కలను రైతులకు సబ్సిడీ రూపంలో అందిస్తున్నారు. అదేవిధంగా మొక్క ఎదిగే అంతవరకు మొక్కకు కావలసిన ఎరువులతో పాటుగా చీడపీడలను అరికట్టే విధానాలను అందిస్తున్నారు. చెట్టుకు కాయ కాసి దిగుబడి ఇచ్చేంతవరకు మొత్తం ఈ సంస్థనే పరిశీలిస్తూ ఉంటుంది. దిగుబడి వచ్చిన తర్వాత కూడా నేరుగా రైతు పొలానికి వెళ్లి వాటిని కొనుగోలు చేసి ఫ్యాక్టరీకి తరలిస్తుంది. ఈ సంస్థతో పాటు ఉద్యానాధికారులు రైతులకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు.
మొలకెత్తిన గింజలను తీసుకొస్తాము. కోస్టారికా, థాయ్‌ల్యాండ్, మలేషియా నుంచి ఈ మూడు దేశాల నుంచి తీసుకొస్తామండి. మొలకెత్తిన గింజ ఇక్కడికి రావటానికి, నర్సరీ వరకు రావటానికి ఒక 90 రూపాయల వరకు అవుతుంది ముందు.
ఆ మొలకెత్తిన గింజలు రాగానే ముందు ప్రైమరీ నర్సరీ అంటాము, షేడ్ నెట్లో పెట్టి పెంచుతాము. అది 3 నెలలు ఉండాలండి. షేడ్ నెట్లో 3 నెలలు పెంచాలి. అలాగూ చాలా జాగ్రత్తగా పర్యవేక్షణలో పెంచాలి. తర్వాత 4వ నెల ఈ మొక్కలను బయటికి తీసుకొచ్చి పెద్ద బ్యాగ్స్లోకి మార్చి ఇంకొక 9 నెలలు పెంచాలండి. మొత్తం ఒక సంవత్సరం దాటాకే రైతులకి మొక్కలు ఇస్తామండి మేము. అవి కూడా సంవత్సరం దాటిందని ఇవ్వటానికి కుదరదండి. ప్లాంట్ క్వారంటైన్ నుంచి వచ్చి వాళ్ళు సర్టిఫై చేస్తారు, ఎన్ని మొక్కలు మీరు ఇవ్వచ్చు రైతులకి అన్నది. వాళ్ళు చెప్పిన మొక్కలు ఎన్ని చెప్తే అన్ని మొక్కలే మేము ఇవ్వాలండి. మొక్కల కోసమని రైతు దగ్గర నుంచి 20 రూపాయలు తీసుకుంటామండి. తక్కిన అదంతానేమో సబ్సిడీ రూపంలో వస్తుంది. ఇది రైతులకి అందించే విధానం ఇదండి. తర్వాత మొక్క వేసాక మొదట 3 సంవత్సరాలు దిగుబడి రాదండి ఆయిల్ పాములో. కానీ ఆ 3 సంవత్సరాలు అంతర పంటలు వేసుకోవచ్చు రైతు. దానివల్ల కొంత ఇన్కమ్ వస్తుంది రైతుకి. 4వ సంవత్సరం నుంచి దిగుబడి మొదలవుతుంది. 4వ సంవత్సరం నుంచి మొదలైన దిగుబడి 25 సంవత్సరాల వరకు వస్తుందండి. ఇది కూడా ఏమైందంటే ఇది సంవత్సరం అంతా కాపు వస్తూనే ఉంటుందండి ఆయిల్ పాములో. కానీ 4 నెలలు వానాకాలం 4 నెలలు ఎక్కువ వస్తుంది కాపు. అందుకని ప్రతి నెల 3 సార్లు కోయమంటారు కంపెనీ వాళ్ళు. తక్కిన వానాకాలం కాని రోజుల్లో నెలకు 2 సార్లు కోయమంటారు. అంటే నెల నెల ఆదాయం వచ్చే పంట ఇది ఒకటేనండి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మార్కెటింగ్ ప్రాబ్లం లేని పంట ఏదన్నా ఉన్నది అంటే అది ఆయిల్ పామే. ఎందుకంటే రైతు ఎంత పండించినా కొనాల్సిన బాధ్యత కంపెనీది.
ఆయిల్ పామ్ తోటలను సాగు చేస్తున్న రైతుల అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
మన తెలంగాణ గవర్నమెంట్ అటు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ప్రోత్సాహంతో ఇట్లా ఫామ్ ఆయిల్ మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశం కొద్దీ 2020 జూలైలో 3.5 ఎకరాలలో 200 మొక్కలు నాటడం జరిగింది. ప్రస్తుతానికి బాగా ఏపుగానే పెరిగినాయి. ఇటు తెలంగాణ గవర్నమెంట్ వారు కానీ, అటు హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఇటు మ్యాట్రిక్స్ ఆయిల్ కంపెనీ వాళ్ళు వాటికి టైం టు టైం ఏం ఫెర్టిలైజర్ వేయాలి, చెట్లకు ఏ మందులు వేయాలి అనేది వివరంగా చెప్పడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు చెప్పినట్టు పాటించి ఆ మొక్కలను పెంచుతున్నాం. ఇప్పటికై మొక్కలకి ఇప్పటి వరకు ఎలాంటి చీడపీడలు ఎలాంటివి లేవు, బాగా ఏపుగా పెరుగుతున్నాయి.
ఒకసారి నాటితే సుదీర్ఘకాలం ఆదాయాన్ని అందించే ఆయిల్ పామ్ తోటల సాగువైపు రైతులు అడుగులు వేయాలని ఉద్యానాధికారులు సూచిస్తున్నారు.